నమస్కారం. మరి ముఖ్యంగా నా సత్యవేడు ప్రజలకు నన్ను ఆదరించి, సహకరించి, సహాయం చేసి, రాత్రనక పగలనక నాతో నడిచినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ ముందు ఒక చిన్న విన్నపం మాత్రం చెప్తున్నాను. సత్యవేడు నియోజకవర్గంలో నేను అడుగుపెట్టినప్పటి నుంచి, తర్వాత నన్ను 2009లో రాజశేఖర మరణానంతరం, జగన్ పార్టీ తర్వాత 14 సంవత్సరాలు ఈనాటికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా మోసాను. నిరంతరం కష్టపడ్డాను. ఆ రోజు గడపలో 650 గ్రామాలు తిరిగాను. ప్రతి గ్రామంలో జెండా నాటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ బలోపేతం చేశాను. వారి ఆశీస్సు దీవెనలతో 2014లో నేను కొద్ది ఓట్లు ఓడిపోయినా, మరలా 2019లో జగన్ అన్న నాకు టికెట్ ఇచ్చాడు. అందరి ఆశీస్సుతో 44,750 ఓట్లతో భారీ మెజార్టీ గెలిపించారు. అందుకని నాకు ఆరోగ్యం బాగలేకపోయినా, కరోనా వచ్చినా కూడా నిరంతరం ఏదైతే సేవ చేయాలనుకున్నామో ప్రజలకి, అది తూచా తప్పకుండా చేయాలనే ఆలోచనతోనే నిరంతరం కూడా నియోజకవర్గం లేస్తే పడుకున్నంత వరకు కూడా కార్యకర్తలు, నాయకులకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రమాదం వచ్చినా కూడా ఆదుకున్నాను. రాత్రి పగలు తెలుపుని తిరిగాను. ఈరోజు మీ ముందు సవినయంగా మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తున్నాను. మా నాయకులను కూడా కోరాను. నేను ఎలాంటి తప్పు చేయలేదనేటువంటిది. పురంలో ఇద్దరు బలిజోళ్ళు ఉంటే ఎంపీపీ బలిజోళ్ళకి ఇచ్చాను, ఓసీలకి, ఎస్సీలకి. ఎక్కడ నేను కులాలు చూశానా, ప్రాంతాలు చూశానా, మతాలు చూశానా? నా క్రెడిబిలిటీ, నా క్యారెక్టర్ అంతా కూడా ఎవడైతే మనకు నడిచారో వాళ్ళందరికీ కూడా పదవులు కట్టి పెట్టాను. రెండు గుడి చైర్మన్లు వస్తే రెండు పర్యాయాలు ఇదే పెద్దిరెడ్డి చెప్పిన మనుషులకి బుద్ధిరెడ్డికి ఇచ్చాను, వాళ్ళ అన్నకి ఇచ్చాను, డైరెక్ట్లకి ఇచ్చాను. నాలుగు మార్కెట్, రెండు మార్కెట్ చైర్మన్ ఉంటే రెండిట్లో కూడా ఎస్సీలకు సంబంధించి రెండు పర్యాయాలు ఎవరికైతే బీసీకి వస్తే బీసీకి ఇచ్చాను, ఎస్సీకి వస్తే ఎస్సీ ఇచ్చాను. ఆడ 10 మంది, ఈడ 10 మంది డైరెక్ట్లు ఇచ్చాను. ఏడు సింగిల్ అధ్యక్షులు నేను నామినేట్ చేశానండి. సింగిల్ అధ్యక్షులుగా ఏడు ప్రాంతాల్లో ఎవరెవరికి ఇచ్చారండి? సింగిల్ అధ్యక్షులుగా ఇక్కడ సాయిరెడ్డికి ఇచ్చాను, నారాయణ, తర్వాత మార్చాను. పిచ్చాటూరులో సింగిల్ విండో ప్రెసిడెంట్ అంటే హరిశ్చంద్ర రెడ్డికి ఇచ్చాను.
నాగలాపురంలో అపరాధ రాజుకి ఇచ్చాను. సత్య భగవంతుడు ఉన్నాడండి. నా ప్రజలు ఈనాటి కూడా సత్యని ప్రజలు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీ కులాలు చూడలేదని నేను ప్రతి ఒక్కరికి సాయం చేశాను. ఏ కులానికైనా కూడా నేను కాదనకుండా పనిచేశానే. ఏనాడైనా మీకు ఫోన్ చేసి చెప్పి ఉంటాడా? మీ ఈ రామచంద్ర మనిషి హాస్పిటల్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఎప్పుడైనా చెప్పి ఉంటాడా మీకు? ఏది వచ్చినా నేను చేసినా తప్ప నీకు పదవులు ఇచ్చింది ఎవరండి? ఎంపీపీ చేసింది నేను, ఎంపీటీసీ పార్టీ తెచ్చింది నేను, సింగుడోలు చేసింది నేను, వైస్ ప్రెసిడెంట్ 14 మంది చేసింది నేను, ఎంపీపీలతో పాటు మీకు అధికారులు ఇచ్చింది, మరి వాళ్ళ భర్తల్ని కూడా, భార్య బదులు భర్తల్ని కూడా అడ్వైజ్ కమిటీలు వేసింది నేను. ఎవరు చేశారండి? ఎవరు చేశారు? వాళ్ళ మనసాక్షికి వదిలేస్తున్నాను. ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళకి. కానీ ఎక్కడైనా కూడా పదవి తీసుకున్న తర్వాత ఎవరి దగ్గరైనా కూడా ఒక్క రూపాయి అడిగానండి? చెప్పండి, చెప్పండి వాళ్ళని. ఎంత మంత్రి ఉండేటప్పుడు ఈ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి స్కూటర్లో వచ్చేవాడు ఆర్ఎన్పి గెస్ట్ హౌస్కి. చెంగారెడ్డి మంత్రి ఉండేటప్పుడు తెలుసుకోమని చెప్పండి. మేము ఆ రోజు చెంగారెడ్డితో 89, 9లో, 90లో చెంగారెడ్డి పంచాయతీ మినిస్టర్గా ఇరిగేషన్ మినిస్టర్ ఉండేటప్పుడు ఎలా వచ్చి చెంగారెడ్డిని అడగండి పోయి మీరు చెప్తే, నేను చెప్పడం కాదు. చెంగారెడ్డి ఆర్ఎన్పి గెస్ట్ హౌస్కి వస్తే స్కూటర్లో వచ్చేవాడు. కానీ ఈరోజు నీ పరిస్థితి, నీ క్యారెక్టరు, నీ క్రెడిబిలిటీ, నీకు గౌరవించి మర్యాద ఇచ్చి ప్రతిదీ కూడా సత్యవేడు కాన్స్టిట్యూన్సీ ఏది చేసినా నిన్ను తీసుకొచ్చి ప్రారంభం చేశానే, ఏది చెప్పినా నీకు చెప్పే చేశానే. ఈ జడ్పీటీసీలో అది ఒకటే నేను చేసిన, అది కూడా చెప్పాను మేము నాగలాపురంలో. సార్ మీరు ఫలానా బుద్ధిరెడ్డికి పారి తీయమన్నారు దీపారం జడ్పీటీసీగా, వద్దు సార్ అంటే విజయలక్ష్మికి ఇచ్చాను. అది ఒకటే అతను చేసింది. నేను జడ్పీటీసీ మార్చింది ఎవరు? ఇతనే మార్చాడు సత్యవేడు. అది జెంట్స్కి వస్తే బీరేంద్రకి ఇస్తా ఉంటే జడ్పీటీసీ ఇతను వరదాపల్లి హరినాథ్ రెడ్డికి ఇచ్చాను, బియ్యానికల్లి హరినాథ్ రెడ్డి ఉన్నాడు, ఇంకొక అతను బలిజ ఆయనకి కేపూర్లో ఇచ్చాను. ఎవరికి ఇచ్చాండి పదవులు? నేను ఇంతమందికి నేను పదవులు ఇచ్చి వీళ్ళు చెప్పిన వాళ్ళకి అంగన్వాడీ ఆయాలు, వీళ్ళు చెప్పిన వాళ్ళకి అంగన్వాడీ టీచర్ పోస్టులు, వీళ్ళు చెప్పిన వాళ్ళకి ఆశా వర్కర్లు, వీళ్ళు చెప్పిన వాళ్ళకి చిప్ డాక్టర్లు ఇచ్చాను, వీళ్ళు చెప్పిన వాళ్ళకి 1400, 300 మందికి వాలంటీర్ ఇచ్చానండి. ఎన్ని స్కూళ్ళు తెచ్చాను, ఎన్ని భవనాలు తెచ్చాను, ఎన్ని హై స్కూల్ తెచ్చాను. కానీ నిరంతరం కష్టపడితే ఈరోజు ఎందుకు మనోజంతున్నా అంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచారు. పిలిచినప్పుడు గత నెలలో పిలిచినప్పుడు అన్నా నీవు ఎంపీ బాగున్నాడు సార్, నేను రాత్రి బౌలు కష్టపడ్డాను, పార్టీకి సిన్సియర్గా ఉండా, లాయల్టీగా ఉండా, ఎవరి దగ్గర నేను లంచం తీసుకునేవాడిని కాదు, నేను కబ్జా చేసినవాడిని కాదు, మోసం చేసినవాడిని కాదు, మైండ్ చేసినవాడిని కాదు. హాస్పిటల్కి, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ నేనే డైరెక్ట్గా, పిఎల్ కాదండి, నేనే డైరెక్ట్ రెస్పాండ్ అయినట్టు వాడిని నేను. నాకేముందండి? వ్యాపారం ఉందా? కాంట్రాక్ట్ ఉందా? ఏది ఏదైనా బిజినెస్ ఉందా? బస్సు రూట్లు ఉందా? నాలాంటి వారికి మీరు ద్రోహం చేస్తారండి? ధర్మమేనా మీకు అది? పదవుల కోసం ఆస్తుల కోసం కాదండి. నేను ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా ప్రజాసేవ చేసి వచ్చాను తప్ప నేను నారాయణ స్వామికి నా జీవితాన్ని అంకితం చేశా. 2000 ఈనాడు చెంగారెడ్డి గారు ఉన్నారు, 99లో నాకు టికెట్ ఇస్తానంటే వద్దని అతను సపోర్ట్ చేశా. ఈరోజు జిల్లాలో ఏమిటి ఈ ప్రవర్తన? మిథున్ రెడ్డిది కానీ లేకపోతే పెద్దిరెడ్డి కానీ ఏంటి? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వాళ్ళు ఇంటికాడ మీటింగ్ పెట్టుకుంటారండి సత్యం తీసుకుపోయి. ఆయన నిజంగా వీళ్ళు చదువుకున్న వాళ్ళ? సత్యవేడు కాన్స్టిట్యున్సీ 100 కిలోమీటర్ దూరంలో ఉందండి సత్యవేడు కాన్స్టిట్యున్సీ. మండలం 25 తేదీలో మీరు మీటింగ్లు పెడతారా? సరే, మీటింగ్ పెట్టారు, నాకు చెప్పాల్సిన బాధ్యత లేదా మీకు? బాధ్యత లేదా మీకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ ఉందా? క్రెడిబిలిటీ ఉందా? 25, 26 తిరిగారు. 27వ తేదీ అనేటువంటిది పిఎల్ఆర్లో సత్యం న్యూస్ అని చెప్పి మీటింగ్ పెడతారా? ఎప్పుడైనా చూశారండి? ఇది కళ్ళారా ఎంత అవమానం అండి ఇది. పదవి కోసమో ఆస్తి కోసమో అంతస్తుం కాదండి. ప్రజలు గుర్తించాలా? మా ప్రజలు కూడా ప్రతి ఒక్క పౌరుడు గుర్తించాలండి, చదువుకున్న మేధావులంతా కూడా. నేను 14 సంవత్సరాల్లో ఇదే రామచంద్ర రెడ్డి అయినా, ఇదే డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అయినా తీసుకుని సత్యవేడులో పెట్టా కానీ మీటింగ్ నేను వరదపల్లెం పెట్టానా కానీ ఏనాడు కూడా తిరుపతి పెట్టిన సందర్భం లేదు. తిరుపతిలో సత్య ప్రజలను తీసుకుని పెడతారు. గొర్రెల మేకలు ఆవులండి ప్రజలు. ఏమిటది? ప్రజలు ఎక్కడ తీసుకొచ్చిన దాన్ని మహిళ చేసింది ఇతనే. ఆ రోజు బీరేంద్ర గారిని డిక్లేర్ చేశాం సత్యం మీటింగ్ పెట్టి. ఈరోజు సుశీల్ కుమార్ని అడగండి మీరు, మీటింగ్ పెట్టి చేస్తే జడ్పీటీసీ క్యాండిడేట్ బీరేంద్ర వర్మ. కానీ దాన్ని ఇమీడియట్గా మార్చింది ఎవరండి? జెంట్స్ని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మార్చినాడు. వస్తే అది ఎవరికి ఇచ్చామంటే బుజ్జిరెడ్డికి భార్యకి ఇమ్మన్నాడు. బుజ్జిరెడ్డి భార్యకి ఇస్తే ఓడిపోతానంటే ఆ విజయలక్ష్మికి ఇచ్చాము. వాళ్ళు నిన్న మీటింగ్ మాట్లాడతారు, మరి వాళ్ళు మీటింగ్ మాట్లాడతారు, మీ వల్ల మాకు జడ్పీటీసీ వచ్చిందంటారే, ఎవరి వల్ల వచ్చిందంటే జడ్పీటీసీ నేను ఇచ్చాను బీఫారం, వాళ్ళు ఇచ్చారండి. మనసాక్షి ఉందా? క్యారెట్ ఉందండి. అపరాధ రాజకీయ జిల్లా సింగిల్ ఇచ్చాను, పార్టీ అధ్యక్షుడు ఇచ్చాను.
అన్నీ మీకు మనస్ఫూర్తిగా, అంటే ఎవరిపైన కక్ష సాధించ కాదు, ఎవరిపైన కక్ష అంటే జరిగిన సంభాషణ చాలా బాధ. 2 నెలలు నేను బాధపడ్డాను. నేను ఎమ్మెల్యే పోతాను చెప్పాను తప్ప లేదు. చాలా కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి కూడా, ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు నా పైన ప్రేమతో అభిమానంతో ఎంపీగా డిక్లేర్ చేశారు. ఈ పరిణామం వల్ల నేను ఇబ్బంది పెట్టాను. 2 రోజులు నీ మీద 2009లో కూడా నాకు టికెట్ ఇస్తున్నట్టు కాదని, అలాగనే నారాయణ స్వామి కోసం చెంగారెడ్డిని ఎదిరించి కూడా ఆ రోజుల్లో వారికి నేను సపోర్ట్ చేశాను. నా రాజకీయ జీవితం అంతా కూడా నేను బాగుపడాలని, నా కుటుంబం బాగుపడాలని కాదు, 10 మందికి సేవ చేయాలని తపన తప్ప ఇప్పటికైనా రేపటికైనా. కానీ కష్టాలు ఎదురు ఎన్నో దెబ్బలు ఎన్నో పేదలు వేశాను. వీటికి వచ్చిన తర్వాత సమైకాంధ్ర కోసం కానీ ప్రత్యేక హోదా కలిసి ప్రతినిత్యం కూడా రోడ్డు పైన పడుకున్నాను. నా పైన అనేకమైన కేసులు కూడా పెట్టారు ప్రత్యేక హోదా కోసం కానీ అదే విధంగా సమైకాంధ్ర కోసం కానీ. నేను 2014 కొద్ది ఓట్లు పోయినా జగనన్న నన్ను ఆశించి నాకు ఫలితించి నీవు తిరగనే ఉండాలంటప్పుడు 2019లో మనలో నేను తిరిగిన తర్వాత కూడా 2019లో ఈ గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఆ రోజు నన్ను టీటీ రాలి తిరుపతి పక్క పుత్తూరు కాదు సరే, వీళ్ళు తిరుపతి కాన్స్టిట్యూన్సీ పెట్టమను, వాళ్ళ ఇంటికాడ తిరుపతి కాన్స్టిట్యూన్సీ పెట్టమను, లేదు సదరి కాన్స్టిట్యూన్సీ పెట్టమను, నగిరి కాన్స్టిట్యూన్సీ పెట్టమను, కాలేజ్ కాన్స్టిట్యూన్సీ పెట్టమను వాళ్ళ ఇంటికాడ మీటింగు. సిగ్గు జనం ఉందండి మనకు. అంటే మనం బతకడం కొద్ది రోజులండి, ఎవడో పిలిస్తే పోవడమేనా? సరే, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మొన్నటి వరకు గౌరవంతో మర్యాదతో పోయినాము. ఈ నియోజకవర్గం 33 రోడ్లు ఎత్తుకున్నాడండి ఎన్ఐపిలో, ఈఏపీలో చేశాడండి. మీకు తెలియదు అది. 33 రోడ్లు తీసుకున్నాడు. ఈరోజు నాగలాపురం రోడ్డు అతనే ఫౌండేషన్ చేశాడు. నాగలాపురం టీపీకో రోడ్డు అతనే ఫౌండేషన్ చేశాడు, అతను తీసుకుని చేశాము. 2.5 సంవత్సరం అయిందండి. చేశారా మీరు? అదే బియ్యానికి టు సూర్యాపేట రోడ్డు అదే పెద్దిరెడ్డి రామచంద్ర ఎత్తుకుని ఫౌండేషన్ చేశారా మీరు? విజయసాయిరెడ్డి గారు తిరుపతికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే పోతే అంటే నీవు ఎంపీకి బాగున్నాడు. సాక్షాత్ ఇది మరువు కాదు, ఇది సాక్షాత్ ముఖ్యమంత్రి దగ్గర జరిగిన సంభాషణ, ఇది జగన్ దగ్గర సంభాషణ. సార్ నేను బిలాంగ్ టు ఎస్సీ సార్, నా సొంత ఊరు సొంత మండలం, పుట్టి పెరిగిన ఊరు నారాయణ మండలం, నాకు బంధువర్గం ఉంది, ఇక్కడే కాదు నగిరిలో ఉంది, గంగాధరంలో ఉంది, సత్యవాడలో ఉంది, అన్నీ ఆ తమిళనాడు బార్డరు మొత్తం తమిళియన్సు. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి సార్, మీరు నాకు గెలిచి నిలిచిపోయిందంత కూడా చేయాలా, ప్రజాసేవ చేయడం తప్ప వేరే లేదు సార్ అంటే నువ్వు ఎంపీ పోవాల్సింది అన్నాడు. సార్ నీ మనిషి సార్ నేను, నన్ను ఎందుకు సార్ ఇబ్బంది పెడతారు అంటే నీవు ఎంపీ అన్నాడు. సార్, నలుగురు ఎవరో నలుగురు రిపోర్ట్ ఇచ్చిన అంటున్నారు సర్వేలని. ఆ నలుగురే సార్ గ్రావెల్ తోలేది, ఆ నలుగురే సార్ మెటల్ తోలేది, ఆ నలుగురే సార్ ఇసుక తోలేది, వాళ్ళు దొంగలు సార్ అని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి చెప్పాను తప్ప వేరే దగ్గర కాదు. కానీ 2 నెలలుగా నన్ను హింస పెట్టారు. బాధపడ్డాను. మళ్ళీ అక్కడనే ఉన్న రామచంద్ర గారు చెప్పాను, ఏం సార్ కూడా నేను చదువుకున్నాను, నేను సంస్కృతి వచ్చాను, ఉద్యమం నుంచి వచ్చాను, ప్రజల సేవ చేయడానికి వచ్చాను. ఎమ్మెల్యే పదవి కోసమో ఆస్తి కోసమో అంతకోసం కాదండి. నీతిగా నిజాయితీగా క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీ అంటున్నారు. ఏ మీరు క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీ, క్యారెక్టర్ ఎక్కడుందండి నమ్మకం, ఎక్కడుందండి విశ్వాసం? క్యారెక్టర్ ఏంటి ఏంది, క్రెడిబిలిటీ ఏంది, విశ్వాసం, వ్యక్తిత్వం ఉందా మీ దగ్గర? తిరుపతి కాన్స్టిట్యున్సీలో సత్యవేడు ప్రజలు తీసుకుపోయి పోవచ్చు, నేను కూడా పోతా, రామచంద్ర రెడ్డి దగ్గరికి కలుస్తా, కరుణాకర్తో కలుస్తా. కానీ ఈ సత్యవేడు ప్రజలను తీసుకుపోయి మీటింగ్ ఆడబెడతారా? సభాధ్యక్షుడు ఎవరు ఉండాలంటే ఆడ, ఎవరు ఉండాలంటే ఆడ ఒక శాసనసభ్యుడు ఉండాలి ఆడ. నా కాలం శాసనసభ్య కాలం ఇంకా పూర్తి కాలేదు కదండి. నన్ను పార్లమెంట్ సభ్యుడిగా డిక్లేర్ చేశాడు ముఖ్యమంత్రి గారు, లేదని లేదు. మరి పార్లమెంట్ సభ్యుడికి డిక్లేర్ చేసిన తర్వాత నన్ను పిలవాలి కదా మీరు, నాకు చెప్పాలి కదా మీటింగు. చెప్పిన తర్వాత మీరు శాసనసభ్యుడికి తెలియకుండా మీరు తిరుపతిలో ఆత్మ సభ పెడతారా? ఇది ధర్మమేనా మీకు? ఈ పెద్దిరెడ్డి గారికి ఇది న్యాయమేనా, ధర్మమేనా? మీకు నిజంగా మనసు ఉందా? ఒక శాసనసభ, ఒక దళిత శాసనసభ్యుని నేను, చదువుకున్న వ్యక్తిని, సంస్కరణ ఉండే వ్యక్తిని, ప్రజాసేవ వచ్చిన వ్యక్తిని, ఉద్యమం నుంచి వచ్చిన వాడిని, పెద్దిరెడ్డి ఏంది, మిథునురెడ్డి ఏంది, వీళ్ళు కనుసన్న నియోజకవర్గం రావడం దరిద్రమైన సంఘటన అండి. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది చాలా దురదృష్ట సంఘటన. కానీ మా నాయకులు నన్ను వెంబడించినట్టు వారు, నన్ను సహకరించిన వారు, నాతో సహాయం చేసిన వారు, వీళ్ళందరూ కూడా ఇది మండలానికి ఏదో కొద్ది డబ్బు ఇస్తే దాన్ని తీసుకొని పరిగెత్తిపోవడం కదండి. రాత్రి అనక పగలనక ప్రజల కోసం నేను ఫోన్ చేస్తే పలికేవాడిని. ఎందుకు ఫోన్ చేస్తున్నారు మనవాళ్ళు? నేను సర్పంచ్గా 15 ఏళ్ళు, ఎంపీటీసీ మెంబర్గా 5 ఏళ్ళు, వైస్ ఎంపీపీగా 5 ఏళ్ళు, జడ్పీటీసీ మెంబర్గా 5 ఏళ్ళు, డిస్ట్రిక్ట్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా, డిసిసిఎల్ ఆర్గనైజ్ సెక్రటరీగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఆర్గనైజ్ సెక్రటరీగా, మార్కెట్ కమిటీ డైరెక్టర్గా 2 పర్యాయాలు, ఆల్ ఇండియా రేడియో మెంబర్గా, ఖాదీ బోర్డు డైరెక్టర్గా, అనేకమైన పదవులు అనిపించి నాకు ఎలాంటి వ్యాపారం లేదు, కాంట్రాక్ట్ లేదు, ఇతరత లేదు. మా నాన్న సంపాదించిన 10 ఎకరాలు తప్ప ఎక్కడ కానీ నేను ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో నేను కానీ మా బంధువులు కానీ నా మిత్రులు కానీ మా కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఒక్క సెంటు బీకేపీ వేసుకున్నటువంటి వాడిని, కొన్ని వేలాది మందికి బీకేపీ పట్టాలు ఇచ్చిన వాడిని, కొన్ని వేలాది మందికి ఇల్లు పట్టాలు ఇచ్చిన వాడిని, పుత్తూరులో అయినా ఇక్కడైనా కూడా నేను ఉద్యమం నుంచి వచ్చాను. 1975లో నేను రాజకీయ ప్రవేశం చేశాను. ఆనాడు ఇందిరాగాంధీ చేసినటువంటి సేవా దృక్పథంతో నేను ఇందిరాగాంధీ పార్టీలో చేరాను. పార్టీ కోసం నిరంతరం కష్టపడ్డాను. తదుపరి వల్ల కొంచెం సమావేశం జరిగినప్పుడు ఈ బీరేంద్ర నిరంజన్ లేపడినాడు విజయసాయిరెడ్డి గారు, మీరు మట్టి తోలడం ఈ సాంప్రదాయం కాదు, ఇది చెడ్డ పేరు వస్తుంది పార్టీకి అన్నప్పుడు ఎవరో పొంగులేటి సుధాకర్ శ్రీనివాస్ రెడ్డి పేరు ఉందంటే, ఎవడండి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అది క్యాన్సిల్ చేస్తాము, ఈ ప్రజలకి ఇబ్బంది పెట్టవద్దండి అని అన్నాడు. బీరేంద్రవరం లేపడినాడు, నిరంజన్ లేపడినాడు. దాన్ని తీసుకుపోయి వాళ్ళు చెప్పి దాన్ని మూడేశారు. ఇది మంచిది కాదు. నేను అడగలే, అడిగింది విజయసాయిరెడ్డి గారు వాళ్ళని. అది జరుగుతుందా లేదా అందరికీ తెలుసు. నేనేమైనా టిప్పర్లు తోలుతున్నాను సత్యవేడులో? ఒక రోజుకి 200 టిప్పర్లు పోతున్నాయంటే శాసనసభ్యుడికి తెలియకుండా, శాసనసభ్యుడు తెలియకుండా చెక్ పోస్ట్ పెట్టినారంటే, శాసనసభ్యుడు తెలియకుండా మీరు మనుషులు పెట్టినారంటే, ఈ బీరేంద్ర వర్మ ఇంకోడు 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 అని చెప్పకూడదు. కానీ చేసింది తప్పు మీరు, తోలుకున్నది మీరు, సంపాదించిన మీరు, మా పైన పెడతారా అంటే ప్రధానంగా తెలియజేయడం 25, 24, 24వ తేదీ ముఖ్యమంత్రి తిరుపతికి ఈ గురుమూర్తి అనే అతన్ని ఎమ్మెల్యేగా నన్ను పార్లమెంట్ పంపించారు. గౌరవ ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఇచ్చారు. నేను కాదని రిజెక్ట్ చేయించాను. తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత కూడా నేను ఎక్కడికి వెళ్ళా, గౌరవ ఎమ్మెల్యే తప్ప. 25, 26 తేదీ నేను ఒక శాసనసభ్యుడు, ఎంత దారుణం అండి ఇది. నేను ఒక శాసనసభ్యుడికి ఉంటే నన్ను కాదని మీరు కాన్స్టిట్యున్సీలు తిరుగుతారా? ఎంత దారుణం అండి అది. ఒక శాసనసభ్యుడికి నేను, ఇంకా నా పదవి కాలం ఉంది, ఇంకా 60, 70, 80 రోజులు ఉంది, ఇంకా నా పదవి కాలం ముగించలేదు. లేదు నేను పార్టీకి ఏమైనా అగేనెస్ట్ ఉన్నానా? సిన్సియారిటీగా లాయల్టీగా పార్టీకి ముఖ్యమంత్రి కానీ పెద్దిరెడ్డి కుటుంబానికి లాయల్టీగా ఉన్నాను. పనిచేసిన వ్యక్తికి, ఒక సిన్సియారిటీ ఉన్న వ్యక్తికి మీరు నన్ను ఎమ్మెల్యే కాకుండా ఎంపీ పంపడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కుట్ర దారుణం, మోసం. అంటే పడమట తాలూకులో మాత్రం ఎవరు చేయదాపకుండా మమ్మల్ని లేపుతారా మీరు?
అంటే ఇవన్నీ కూడా గ్రహించిన తర్వాత వారికే చెప్పాను, సార్ నేను ఏం తప్పు చేయలేదు, నన్ను ఎందుకు రెండే రెండు కారణాలు అడిగాను, నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినట్టు మనిషిని మీరు ఎంపీకి పంపిస్తున్నారు, నా దగ్గర ఏమైనా తప్పు ఉందా, పార్టీ కార్యం చేయలేదా, సంక్షేమ తీసుకుపోలేదా, ప్రజలు చేయలేదా, ప్రతిదీ కూడా జగన్మోహన్ చెప్పిందంతా కూడా ఆడ బటన్ నొక్కితే ఈడ కార్యక్రమం పెట్టాను నిరంతరం కూడా. నేను విలాసమైన జీవితం గడపలేదు ఎమ్మెల్యే అంటే. కరోనా వచ్చినా కూడా ప్రజలతోనే ఉన్నాను, ఏడ్చుకుంటూ ప్రజలతో తిరిగాను. నాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒకసారి నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడిగితే ఎలా ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బ్రహ్మాండంగా ఉన్నారు సార్ అని చెప్పినట్టు మోహన్ వ్యక్తి నేను. ప్రజలు ఆరుతులు ఇచ్చి నాకు టెంకాయలు కొట్టినారు. ఈరోజు మీ కళ్ళ ముందు వాళ్ళని చూస్తే నాకు చాలా బాధేస్తుంది. నిజం కూడా నేను బాధపడుతున్నాను. నా కోసం తపన పడి, నా కోసం వాళ్ళు ఆరాటపడి, నా కోసం వాళ్ళు టెంకాయలు కొట్టి ఆరతి ఇస్తే అన్న అన్న అని చెప్పి ప్రేమించినారు. వాళ్ళకి ఏం చేసి తీరును నేను? నా బాధ, నా యొక్క ఫలితం వాళ్ళు ఫలించి ఏడ్చుకున్నాను. కష్టపడి తిరిగానే నాకు టికెట్ లేక చేశారు 2019లో. అదే మళ్ళీ ఇప్పుడు జగనన్న ఆశలతో నేను తిరిగాను, కష్టపడ్డాను, ఫలితించాను. నా చేతులారా బీపారాలు ఇచ్చానండి నేను. నా చేతులారా 90 మందికి ఎంపీ తీసుకుని వస్తే పెద్దిరెడ్డి చెప్పు ఇంకొకరు చెప్పు ఇవ్వలేదండి, నేను ఇచ్చాను మండల పార్టీ అధ్యక్షుడి దగ్గర. నా సొంతంగా పలానా వాడిని పెట్టిన వాళ్ళని కాదు, మండల పార్టీ అధ్యక్షులకి అధికారం ఇచ్చి వాళ్ళ గెలుపు కోసం ప్రయత్నం చేసి ఈరోజు నారాయణలో ఒక రెడ్డికి, సుదర్శన్ రెడ్డికి కొడుక్కి దివాకర్ రెడ్డికి ఎంపీ పదవి ఇచ్చా. పిచ్చాటూరులో హరిచంద్రారెడ్డి భార్యకి ఎంపీ పదవి ఇచ్చా. నాగలాపురంలో మహేష్ రెడ్డి అతనికి జడ్పీటీసీ ఇచ్చాం. సత్యవేడులో ఒక రెడ్డి అమ్మాయికి ఎంపీపీ, ఒక రెడ్డికి జడ్పీటీసీ ఇచ్చాం. నాగలాపురం వరదపాలెంలో ఒక రెడ్డికి ఎంపీ పదవి, ఒక రెడ్డి కన్వీనర్గా ఉన్నాడు బిఎన్ కండిలో. లేదా సత్యవేడులో పెట్టమంటాను, లేదా పుత్తూరులో పెట్టమంటాను, లేకపోతే నారాయణ పెట్టమంటాను. 7 మండలాలు ఉందండి సత్య నియోజకవర్గంలో, ఒకటి కాదు రెండు కాదు, 7 మండలాలు ఉంది. ఈ 7 మండలాలు ఎక్కడైనా పెట్టుకో, వెల్ అండ్ గుడ్. కానీ మీరు 100 పై కిలోమీటర్ ఉన్నటువంటి ప్రాంతంలో అంటే ఏమిటి మీరు అంటే ఎక్కడ పిలిచినా డబ్బు ఇస్తే, కార్లు పెడితే, భోజనం పెడితే ఎక్కడ పిలిచినా వస్తారనేటువంటిది ఇదే కార్యక్రమం. మీరు ఏడ పెడితే ఆడ రావడానికి నాయకులు. స్వతంత్రం వచ్చిందండి, స్వతంత్రం వచ్చిందా భారతదేశంలో 70 సంవత్సరాలు పూర్తవుతుంటే ఈ ఎస్సీలకు, ఈ ఎస్టీలకు, ఈ బీసీలకు, మైనారిటీలకు స్వతంత్రం వచ్చిందా? స్వతంత్రం వస్తే ఇలా జరుగుతుందా?
నిజంగా అతను దమ్ము ధైర్యం ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి తిరుపతి కాన్స్టిట్యున్సీ వాళ్ళ ఇంటికాడ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే కాళహస్తి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే నగిరిని పెట్టమను అంటే అతన్ని. కానీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అంటే మీకు మేము గొర్రెలు మేపేవాళ్ళమే, మేము గొర్రెలు మేపే వాళ్ళం మాట్లాడే అతనికంటే సీనియర్ అండి. ఈరోజు జిల్లాలో నేను సీనియర్ అండి. జిల్లాలోనే నాలాగా సర్పంచ్ పెంచాడు అతను, నాలాగా ఎంపీటీ మెంబర్ అయినాడా, నాలాగా ఎంపీ అయినాడు, నాలాగా జడ్పీటీసీ మెంబర్ అయినాడా? అయినాడండి. నేను ఎంతమంది ముఖ్యమంత్రి చూశాను, ఎంతమంది మంత్రులు చూశాను, ఎంతమంది ఎమ్మెల్యే చూశాను. ఇలా పనిచేసిన వ్యక్తికి, ఒక సిన్సియారిటీ ఉన్న వ్యక్తికి మీరు నన్ను ఎమ్మెల్యే కాకుండా ఎంపీ పంపడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కుట్ర దారుణం, మోసం. అంటే పడమట తాలూకులో మాత్రం ఎవరు చేయదాపకుండా మమ్మల్ని లేపుతారా మీరు అంటే? ఇవన్నీ కూడా గ్రహించిన తర్వాత వారికే చెప్పాను, సార్ నేను ఏం తప్పు చేయలేదు, నన్ను ఎందుకు రెండే రెండు కారణాలు అడిగాను, నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినట్టు మనిషిని మీరు ఎంపీకి పంపిస్తున్నారు, నా దగ్గర ఏమైనా తప్పు ఉందా, పార్టీ కార్యం చేయలేదా, సంక్షేమం తీసుకుపోలేదా, ప్రజలు చేయలేదా, ప్రతిదీ కూడా జగన్మోహన్ చెప్పిందంతా కూడా ఆడ బటన్ నొక్కితే ఈడ కార్యక్రమం పెట్టాను నిరంతరం కూడా. నేను విలాసమైన జీవితం గడపలేదు. ఎమ్మెల్యే అంటే కరోనా వచ్చినా కూడా ప్రజలతోనే ఉన్నాను, ఏడ్చుకుంటూ ప్రజలతో తిరిగాను. నాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒకసారి నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడిగితే ఎలా ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బ్రహ్మాండంగా ఉన్నారు సార్ అని చెప్పినట్టు మోహన్ వ్యక్తి నేను. ప్రజలు ఆరుతులు ఇచ్చి నాకు టెంకాయలు కొట్టినారు. ఈరోజు మీ కళ్ళ ముందు వాళ్ళని చూస్తే నాకు చాలా బాధేస్తుంది. నిజం కూడా నేను బాధపడుతున్నాను. నా కోసం తపన పడి, నా కోసం వాళ్ళు ఆరాటపడి, నా కోసం వాళ్ళు టెంకాయలు కొట్టి ఆరతి తీసి అన్న అన్న అని చెప్పి ప్రేమించినారు. వాళ్ళకి ఏం చేసి తీరును నేను? నా బాధ, నా యొక్క ఫలితం వాళ్ళు ఫలించి.